నమస్కారం, కేనైన్ టీవీకి స్వాగతం. ఇప్పుడు వార్తల్లోకి వెళ్దాం.
ఓం వీరనారీ చాకలి ఐలమ్మ దేవతాభ్యో నమో నమః. విగ్రహావిష్కరణ ముహూర్త శుభ ముహూర్తో అస్తో ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే వో బృహస్పతి ధ్రువంతే దేవతి సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేష్టం రాజ్యం మహారాజ్యమాధిపత్యం. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే వో.
పెద్దలు సానిపు గంగరాం గారికి, సహకార సంఘము ఉపాధ్యక్షులు, గత ముప్పై సంవత్సరాలుగా ఈ నియోజకవర్గంలో అన్నా సీనన్న నాయకత్వంలో మరి ఎన్నో అభివృద్ధి పనులు చేసుకోవడం మనందరికీ తెలిసిన విషయమే. రాష్ట్రంలోనే పెద్ద ఎత్తున నిధులు తీసుకొచ్చి మరి నియోజకవర్గ నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే పెద్ద మొత్తంలో అభివృద్ధి చేసుకున్న సంగతి మనందరికీ కూడా తెలుసు. మరి ఇంకా భవిష్యత్తులో కూడా మనము మరి అన్న ద్వారా ఎన్నో కార్యక్రమాలు చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇంకొక శుభవార్త ఏంటంటే అన్న రాజకీయం మొదలుపెట్టిన పార్టీ ఏదైతుందో చివరికి మళ్ళీ అదే పార్టీలోకి రావడం మనందరు కూడా శుభసూచకమని అన్నకు ప్రత్యేకంగా బీర్పూర్ మండలం తరఫున నేను స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాను. ఇంకా అన్న బాలరాజ్ అన్న గారు మరి సీనన్న గారు కూడా కలిస్తే ఈ నియోజకవర్గాల అభివృద్ధికి ఇక తిరిగే ఉండదు. మనకు కూడా ఇక్కడ ప్రతిపక్షం కూడా లేదని సంగతి నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే గతంలో మనకు వేరే పార్టీల నుంచి కొద్ది ప్రత్యర్థులు ఉన్నా కానీ ఇప్పుడు ఆ పరిస్థితి కూడా లేదు మనకు. ఎందుకంటే ఇక్కడ ప్రతిపక్షమే లేకుండా పోయింది, అసలు ప్రతిపక్షం లేదు కూడా, మనకు అభివృద్ధికి తిరుగు ఉండదని చెప్పేసి కూడా నేను సభ ద్వారా తెలియజేసుకుంటూ మనందరం కూడా కలిసి ఉంటే రేపు రాబోయే రేపు యూత్ కాంగ్రెస్ ఎన్నికల్లో కానీ స్థానిక సంస్థల ఎన్నికల్లో కానీ ఏకగ్రీవంగా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా అభివృద్ధి కూడా మనం పూర్తి స్థాయిలో చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. రాష్ట్ర స్థాయిలోనే ఈ నియోజ ఈ నియోజకవర్గానికి ఒక ఆదర్శ నియోజకవర్గంగా పేరు తెచ్చుకునే అవకాశం ఉంటుంది. సీనన్న గారి కోరిక లక్ష్యం కూడా అదే. ఆయన రాత్రి పగలు కూడా ఎంతసేపు ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలి, మన వాళ్ళందరూ బాగుపడాలని చెప్పేసి కోరిక తప్పితే ఇంకొక ఆలోచన ఉండదని చెప్పేసి ప్రత్యేకంగా మాకు దగ్గర నుంచి చూసాం కాబట్టి మాకు విషయం తెలుసు. ఇంకా రాబోయే రోజుల్లో కూడా మనందరం కూడా కలిసిమెలిసి ఉండి ఐకమత్యంతో నియోజకవర్గానికి అభివృద్ధి చేసుకోవడానికి అన్నగారికి మనం పూర్తిగా అండదండలు అందిస్తూ, సహకారం అందిస్తూ ఈ నియోజకవర్గాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసుకొని రాష్ట్ర స్థాయిలోనే మరి ఈ నియోజకవర్గానికి ప్రత్యేక గుర్తింపు ఉంది. దాన్ని ఇంకా సుస్థిరపరచుకోవడానికి మనందరం కూడా అన్నగారికి వెంటుంటామని చెప్పేసి తెలియజేస్తూ మరి అవకాశం ఇచ్చిన పెద్దలకు నేను
బీర్కూర్ మండల్ కిష్టాపూర్ గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ మరి త్యాగశీలి చాకలి ఐలమ్మ గారి స్టాచ్యూ ఇనాగ్రేషన్ కు విచ్చేసిన పెద్దలు, పూజ్యులు, గౌరవనీయులు మరి అన్న సీనన్న సీనన్న అంటేనే అభివృద్ధి. మరి ఎక్కడ ఏ అవసరం వచ్చినా ఇవాళ కూడా నోటికి ఏ ఊర్లో ఏం పెట్టినాం, మరి వాళ్ళు ఏం అడిగిండ్రు కంఠస్పదంగా చెప్పేటువంటి వ్యక్తి. ఇక మాకేదో అంటే మాకు కూడా ఉంటాయి కానీ అంత మాత్రం జ్ఞాపక శక్తి ఉండదు. ఇక ఆయన భగవంతుడు ఇచ్చిన ప్రసాదించినటువంటి జ్ఞాపక శక్తిని మళ్ళీ నేను వందల్లో, కోటిల్లో, లక్షల్లో ఒక వ్యక్తి ఉంటారు కాబట్టి ప్రతి వ్యక్తికి ఆయన పేరుతో పిలిచే, ఒక గ్రామంలో పది ఇరవై మందికి పేరుతో పిలిచేటువంటి వ్యక్తి మన సీనన్న. మీరు చూసినారు. మరి ఈ కార్యక్రమంలో పాపం వీళ్ళందరూ నిన్నటికి నిన్న వచ్చి మొన్నొచ్చి మేము కూడా మీరు కిష్టాపూర్కి వస్తున్నారు, మేము ఖచ్చితంగా చాకలి ఐలమ్మ గారి విగ్రహాన్ని ప్రతిష్టాపన చేస్తామని వాళ్ళందరూ రావడంతో నేను ఒకటే చెప్పిన, సీనన్న గారు మరి ఏ దానికి కూడా కాదనరు, మీరు ఒక్కసారి కలవండి, ఖచ్చితంగా మీ విగ్రహ ప్రతిష్టాపన ఉంటుంది అని చెప్పడంతో సీనన్న గారికి కలవడంతో మరి ఒకటే చెప్పిండు, మీకేం కావాలా, మీ విగ్రహ ప్రతిష్టాపనకు మీకు ఏది కావాలంటే నేను చేయడానికి సిద్ధంగా ఉన్నాని ఇరవై ఐదు వేల రూపాయలు మరి ఆయన ఇవ్వడం జరిగింది. మరి మరి ఇటువంటి ఎన్నెన్నో కార్యక్రమాలు చేస్తూ మరి ఫండ్స్ తో పాటు సొంత కూడా వాళ్ళకు విరాళాలు ఇస్తూ ముందుకు పోతున్నటువంటి వ్యక్తి సీనన్న. మనం చూస్తున్నాం మరి ప్రస్తుతం ఉన్న పరిస్థితిలో మరి టిఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ గవర్నమెంట్ రావడం, మరి దాంతో పాటు మరి అభివృద్ధి గురించి మరి ఎన్నో చర్చలు చేసి అందరితో మాట్లాడి మరి అభివృద్ధి ముఖ్యము. మరి మనుషులు పార్టీలు ఉంటాయి పోతాయి, కానీ ఇప్పుడు ఉండే పరిస్థితిలో మరి కాంగ్రెస్ పార్టీ మరి మనకు ముందర నుంచి కాంగ్రెస్ పార్టీలో పుట్టి పెరిగినాం, మళ్ళీ అదే పార్టీలోకి వెళ్ళి మరి అభివృద్ధి చేసి చూస్తామనే ఉద్దేశంతో ఛాలెంజ్ తోనే కాంగ్రెస్ పార్టీలో రావడం, దాంతో పాటు మరి నాకు కూడా ఒకసారి ఫోన్ చేసి తమ్ముడు మనం అందరం కలిసి మరి డెవలప్మెంట్ చేసుకుందాం, ఖచ్చితంగా ఈ కాన్స్టిట్యున్సీలో వేరే వాళ్లకు స్థలం ఉండద్దు. ఖచ్చితంగా లోకల్ లోకలే, మరి నాన్ లోకల్ నాన్ లోకలే. టూరిస్టులు ఎంతో మంది వస్తారు పోతారు, కానీ ఇక్కడ స్థానికంగా ఉండేవారు సస్తే మనం ఇక్కడనే పాతి పెడతారు, ఇక్కడనే కాలుస్తారు. కానీ వేరే వాళ్ళకి ఎట్లుంటది అంటే మరి ఎక్కడ వచ్చిండ్రో ఎక్కడ పోయినరో మళ్ళీ నామరూపాలు లేకుండా ఎంతో మంది వచ్చారు, ఎంతో మంది వెళ్ళిపోయినరు. అందులో ఇప్పుడు ఇప్పుడు వచ్చినటువంటి వ్యక్తి ఒక వ్యక్తి మరి పోక తప్పదు. ఎందుకంటే ఒక ఎమ్మెల్యే ఉన్నాక ఇన్ఛార్జ్ అనేది ఉండదు. ఏదో మందిని కప్పిపుచ్చడానికి కోసమే మాట్లాడుతున్నారు. కానీ మేము ఎక్కడ ఏ కాన్స్టిట్యున్సీలో చూసినా ఒక్క ఎమ్మెల్యే లేకుండా కాంటాక్ట్ చేసిన వ్యక్తి ఇన్ఛార్జ్ గా ఉంటారు. అంటే సీనన్న రాకముందు ఇన్ఛార్జ్ అంటే మేము కూడా సరే కానీ మరి కాంటాక్ట్ చేసిండు కాబట్టి అంతకుముందు నేను కాంటాక్ట్ చేసినా మరి నేను ఇన్ఛార్జ్గా ఉన్నా, మరి మొన్నటి దాకా ఉండే. కానీ ఇప్పుడు సీనన్న కాంగ్రెస్ పార్టీలో రావడంతో ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పిండ్రు, ఎవరు ఉండరు ఖచ్చితంగా మరి ఎవరైతే ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నారో వాళ్ళే ఇక్కడ ఇన్ఛార్జ్గా ఉంటారు, ఎమ్మెల్యేదే నడుస్తుంది, మీరు ఏది చెప్పినా వాళ్ళదే నడుస్తుంది. కానీ ఇక్కడ కళ్ళబొల్లి మాటలు చెప్పి ఏదో కాకమ్మ కథలు చెప్పి మరి అక్కడికి వెళ్ళి వచ్చి కొంతమందిని తీసుకొని ఏదో గాలి వార్తలు చెప్తూ మరి మీ ఊరికెళ్ళి కూడా కొంతమంది గాలి గాలి మనుషులు కొంతమంది తిరుగుతున్నారు. ఇప్పటికైనా సరే కలిసి పనిచేద్దాం, మీకేం కావాలో చెప్పండి, మీరు అభివృద్ధి ఆశిస్తే ఖచ్చితంగా సీనన్న ఉన్నాడు, నేనున్నాను, ఖచ్చితంగా సీఎం గారి దగ్గర పోయి ఏ ఫండ్స్ అయినా తీసుకురావడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు ఒకవేళ అభివృద్ధి ఆశిస్తే రండి, మాతో పాటు కలిసి పనిచేయండి. ఒకవేళ అభివృద్ధి అవసరం లేదు మీకు, ఒకవేళ వాళ్ళ మీద తిరిగేది ఉంటే తిరగండి, మాకేం మరి అవసరం లేదు, మీరు అభివృద్ధి కావాలంటే రండి అని చెప్పి మళ్ళొక్కసారి పిలుపునిస్తున్నాం. ఎవరైనా సరే మాకు వాళ్ళు వీళ్ళు అని భేదాభిప్రాయాలు లేవు, కానీ మీకుంటే ఇక మేమేం చేయలేము. కాబట్టి మేము అభివృద్ధి ఆశించి కాంగ్రెస్ పార్టీలో సీనన్న రావడంతో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీలో ముందు నుంచి పనిచేస్తున్నాం. కాబట్టి ఏనుగు రవీందర్ రెడ్డి వస్తే కూడా ఆయన కోసం ఎమ్మెల్యే ఎలక్షన్ లో పనిచేసినటువంటి వ్యక్తులం. రాత్రో రాత్రి మరి బీజేపీ టీఆర్ఎస్ నుంచి బీజేపీ వేయండు, బీజేపీకి వెళ్ళి రాత్రో రాత్రి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి టికెట్ తీసుకొస్తే కూడా మేము అద్దం లేదు. కానీ ఈ రోజు సీనన్న రావడంతో మరి ఖచ్చితంగా స్థానికుడు మరి ఎమ్మెల్యేగా ఉన్నాడు, మరి పనిచేసే సత్తా ఉన్నటువంటి నాయకుడు ఉన్నారు కాబట్టి వారితో పాటు నేను పనిచేస్తున్నాను. కొంతమంది దద్దమ్మలు మాట్లాడుతున్నారు, ఎట్లా అంటే నేను వాళ్ళెమ్మడి తిరుగుతున్నా, వీళ్ళెమ్మడి తిరుగుతున్నా, పార్టీ ఎమ్మడి తిరుగుతున్నాం, పార్టీ లైన్ లో ఉన్నాం, పార్టీకి వ్యతిరేకం చేస్తలేము.
మీరు వ్యతిరేకం చేస్తుర్రు, పార్టీ లైన్లకు రండి, రాకపోతే మీ మీద కంప్లైంట్ చేసి మరి మీ తడాకా ఏందో చూపిస్తాం. మరి ఇప్పటిదాకా ఊకున్నాం కానీ పార్టీకి వ్యతిరేకం చేసినటువంటి వ్యక్తుల మీద ఖచ్చితంగా అధిష్టాన వర్గానికి కంప్లైంట్ చేస్తూ మరి మీకేదన్నా కావాలంటే రండి, మాట్లాడదాం. ఏ పనైనా చేయడానికి కోసం సీనన్న సిద్ధంగా ఉన్నారు, నేను సిద్ధంగా ఉన్నాం. కానీ కాకమ్మ కథలు చెప్పుకుంటూ కాలక్షేపం చేస్తూ ఏదో టూరిస్టులు పదిహేను రోజులకు ఒకసారి వచ్చి ఓ కార్లు వేసుకొని ఎగబెట్టుకుంటూ తిరిగి ఏదో గాలికి చూపిస్తున్నారు. ఈ గాలికి చూపిస్తే భయపడే వ్యక్తులం కానే కాదు. ఇక్కడ ఉండే స్థానికులం, బరాబర్ ఇక్కడనే పుట్టినాం, ఇక్కడనే పెరిగినాం. మా వాళ్ళు ఎవరో నేను గుర్తించేటువంటి వ్యక్తులం. కానీ గుర్తించలేనటువంటి వ్యక్తి ఇవాళ ఎవరు పడితే వాళ్ళని తీసుకొని టీఆర్ఎస్ పార్టీలో పనిచేసి మొన్నటికి మొన్న కాంగ్రెస్ పార్టీకి ఆయన వచ్చినాక మొన్న జాయిన్ అయిన వాళ్ళు ఏదోదో మాట్లాడుతుర్రు. అయ్యా మీకు ఇంకా ఆ ఏకలు తెలియ ఆకులు తెలియ కాంగ్రెస్ పార్టీ సంగతి తెలియదు. మొన్నటికి మొన్న పోయిండ్రు, మీకు ఇంకా మెంబర్షిప్ కూడా లేదు, మీరు మాట్లాడుతున్నారు. సీనన్న ముఖ్యమంత్రి కండువా వేసి ఇంటికి పోయి కండువా వేసి తోలుకొచ్చింది కాబట్టి సీనన్న గురించి ఇవాళ మాకు తెలుసు కాబట్టి మరి ఎమ్మెల్యేగా ఉన్నాడు, అభివృద్ధి చేసుకునే కార్యక్రమాలు మరి చేపడుతున్నాం. మొన్నటికి మొన్న సీఎం గారితో మాట్లాడి మరి హౌసింగ్ ఫండ్స్ చాలా రోజులు పెండింగ్ ఉంటే మరి మా వాళ్ళు బాధపడుతున్నారు, హౌసింగ్ బిల్స్ కావాలా అని తీసుకొచ్చి మీ గ్రామంలో పంచి రాలేదా పంచి రాలేదా? మరి ఒక వ్యక్తి పేరు మీద ఉండే ఆ వ్యక్తి కింద మీద కింద మీద వేస్తే కూడా ఒకటే చెప్పినాం, ఇస్తావా ఇయ్యవా, ఇయ్యకపోతే దాని సంగతి చూద్దామంటే డబ్బు రూపంగా తీసుకొచ్చిండు, ఇచ్చిండు, బరాబర్ పంచినాం. మేము ఎప్పుడు కూడా అభివృద్ధి అభివృద్ధి ఆలో అభివృద్ధి గురించి ఆలోచించేటువంటి వ్యక్తులం కాబట్టి కొన్ని విషయాలు చెప్పక తప్పదు కాబట్టి చెప్పాను. మరి ఇంతటితో సీనన్న మరి తన అమూల్యమైన సందేశాలు ఇస్తారు. ఇక మీరెందరూ కూడా ధైర్యంగా ఉండండి, మీకోసం ఏ పనైనా చేయడానికి సిద్ధంగా ఉన్నాడు సీనన్న గాని నేను గాని. మీకు ఏ రాత్రి పిలిచినా ఆ రాత్రి రావడానికి సిద్ధంగా ఉన్నాం. ఎవరైనా సరే అఫీషియల్ ప్రతి ఒక్కరు మరి సీనన్న గాని నేను గాని మరి కాంగ్రెస్ పార్టీలో అధికారంలో ఉండి పదవులు ఉన్నటువంటి వ్యక్తులం. పదవులు లేని వాళ్ళు ఏం చెప్పినా సరే ఎవరు పనిచేసే పరిస్థితి లేదు, లేనే లేదు. కాబట్టి అటువంటి వాళ్ళ గురించి మర్చిపోండి, మరి కాంగ్రెస్ పార్టీ గురించి ఆలోచించండి. మరి అంతటితో చెప్తూ నేను.